ఈ పెన్షనర్స్ జాతీయ దినోత్సవం రోజు ఒక ముఖ్య అతిథిగా నేను ఆల్మోస్ట్ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం నేను వస్తా ఉన్నాను. అయితే మునుపటి సభలకు ఈ సభకు ఒక ప్రత్యేకత ఏంటంటే మన ఆర్డీఓ సార్ గారు రావడం. నిజంగా మన హనుమంతరావు గారు సార్ చెప్పినట్టుగా ఆర్డీఓ సార్ రావడం కూడా ఒక ఉన్నత స్థాయి అధికారి కూడా చిన్న పెన్షనర్స్ దినోత్సవానికి ఇంతమంది పెద్దలను ఉద్దేశించి వారికి వాళ్ళ సూచనలు చేయడానికి కానీ వాళ్ళ విషయాలు చెప్పడానికి కానీ ఆయన రావడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మీ అందరికి కూడా నాకు నా అభిప్రాయాలను మీ అందరికి కూడా తెలుపుకోవడానికి సంవత్సరానికి ఒకసారి మన పెన్షనర్స్ డే రోజు బద్వేలో ఎక్కడున్న పెద్దవాళ్ళందరినీ ఒకసారి చూడాలనేది ఒక అవకాశం లాంటిది సార్. మా బద్వేల్లో చాలా ప్రత్యేకతలు ఉంటే పెన్షనర్స్ అనేది కూడా ఒక ప్రత్యేకత సార్. ఎందుకంటే ఈ విధంగా పనిచేస్తున్న పెన్షనర్స్ అసోసియేషన్ అనేది నాకు తెలిసి ఏ ఊర్లో కూడా లేదు సార్. చాలా చక్కగా ఇక్కడ పెన్షనర్స్ డే జరపడం కానీ ఏదో ఒక సంవత్సరం అలా జరపకుండా ప్రతి సంవత్సరం ఇలా పండగలాగా ఆ పెన్షనర్స్ దినోత్సవాన్ని పండగలాగా ఇలాగే జరుపుకుంటా ఉన్నారు. చాలా పెద్దవాళ్ళు సార్. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు స్కూల్లో చదువు చెప్పిన వాళ్ళు ఉన్నారు, కాలేజీలో చదువు చెప్పిన వాళ్ళు ఉన్నారు, మా తండ్రి సమానులు ఉన్నారు, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతి విషయంలో వాళ్ళకి నేను చాలా చాలా పెద్దలుగా గౌరవించుకుంటూ నాకున్న అవకాశాన్ని నేను వాళ్ళకు సేవలు చేసుకుంటూ వస్తున్నాను.